అందరికీ నమస్కారం. ఇండియా సిస్టర్స్ కిచెన్కి స్వాగతం. మేము మీ లతాను, అమ్ము, ఈరోజు ఏం రెసిపీ చేస్తాం?
అమ్మును. ఈరోజు carrotkheer చేస్తాం. మంచి టేస్టీ అయిన హెల్తీ అయిన ఈ carrotkheer చల్లగనం తాగొచ్చు, వేడిగనం తాగొచ్చు. అది ఎలా చేసేది చూస్తాం రండి.
ముందుగా ఇండియా సిస్టర్స్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. అప్పుడుదా మేము వేసే వీడియోస్ని అప్పటికప్పుడే చూడొచ్చు.
ముందుగా ఒక కడాయి పెట్టి 4 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వేడి అయ్యిందనే తురుము పెట్టిన 400 గ్రాముల క్యారెట్ని వేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకుంటాం. దీనిలోనే 6 జీడిపప్పు వేసి వేయించుకుంటాం. ఇది మంచి క్రీమీ టెక్స్చర్ ఇచ్చును, మంచి టేస్ట్ ఇచ్చును. క్యారెట్ వేగింది, వేరే ప్లేట్లో వేసి ఆరబెట్టుకుంటాం. అది ఆరని ఆ లోపల పాలు కాగపెట్టుకుంటాం. 400 గ్రామ్ క్యారెట్కి 1 లీటర్ పాలు ఎత్తుకొని ఉండాను, దాన్ని కాగపెట్టుకుంటాం.
తిక్కైన పాలు కాబట్టి పాలని కలుపుతానే ఉండాలా, లేదంటే అడుగు పట్టేసును.
పాలు కాగుతా ఉన్ని దాని లోపల ఆరిండే క్యారెట్ని కొంచెం పాలు చేర్చి మెత్తగా గ్రైండ్ చేసుకుంటాం. పాలు బాగా తెల్లతా ఉంది. దానిలో 200 గ్రామ్ చక్కెర వేసి బాగా కలిపి కరిగిపించుకుంటాం.
అమ్ము, చక్కెర బాగా కరిగింది.
ఈ స్టేజ్లో మెత్తగా గ్రైండ్ చేసిన క్యారెట్ని చేర్చి కలిపి 2 నిమిషాలు ఉడికించుకుంటాం. ఉడికిన తర్వాత 1 టీ స్పూన్ యాలకుల పొడి, 1 చిటికెడ ఉప్పు, తురిమి పెట్టిన బాదాము, పిస్తా, జీడిపప్పు వేసి కలిపి దింపితే టేస్టీ అయిన carrotkheer రెడీ. ఇదేలాగా carrotkheer మీ ఇంట్లో ఉండే వాళ్ళకి చేసియండి.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇదేలాగా ఇంకొక రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Thank you.